గత ఇరవై ఐదు సంవత్సరాలుగా Srivari Mettu వద్ద వ్యాపారాలు చేసుకుంటున్న చిరు వ్యాపారులను టీటీడీ పట్టించుకోవడం లేదని, వారికి న్యాయమైన కోరికలు తీర్చాలంటూ గత సంవత్సరం రోజులుగా కూడా తిరుపతి పరిపాలనా భవనం ముందర నిరసన తెలియజేస్తున్నప్పటికీ వారికి తగు న్యాయం చేయలేదని నన్ను కూడా వారంతా కూడా పరిపాలనా భవనం ముందర నిరసన వ్యక్తం చేస్తున్నారు.
చిరు వ్యాపారులు చేపట్టిన నిరసన దీక్షలు ఈ రోజుకి ఏడాది కాలం పూర్తయింది. వాస్తవంగా టీటీడీ యాజమాన్యం, పాలక మండలి ఈ సమస్యలో ఉన్నటువంటి న్యాయమైన అంశాలను ఏమాత్రం పరిశీలన చేయకుండా ఏడాది కాలం పూర్తయ్యేదా కూడా ఇప్పటి వరకు కనీసమైనటువంటి స్పందన లేకుండా బాధ్యత రాహిత్యంగా ఉండడాన్ని సిఐటియు తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారులందరూ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, సమోసాలు, టీలు, అదే మాదిరి మజ్జిగ, ఇట్లాంటి చిన్న చిన్న వస్తువులు అమ్ముకుంటూ భక్తులు సేద తీరడానికి తోడ్పడేటువంటి వ్యక్తులు వీళ్ళంతా కూడా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా Srivari Mettu మార్గంలో భక్తుల అవసరాలు తీరుస్తూ, ఈ రోజంటే శ్రీవారి మెట్టుకు చాలా పెద్ద ప్రాధాన్యత పెరిగిపోయి భక్తుల సంఖ్య పెరిగింది. కానీ ఇరవై ఐదు సంవత్సరాలకు ముందున ఆ పరిస్థితి లేదు. చాలా తక్కువ మంది భక్తులు వచ్చేవాళ్ళు, భయంతో తిరుమల కొండకు వెళ్లేవాళ్ళు, వన్యమృగాలు, రకరకాల సమస్యలు ఉన్నటువంటి రోజుల్లోనే చాలా బాధ్యతాయుతంగా ఈ వ్యాపారస్తులు భక్తులకి అండగా నిలబడుతూ వాళ్ళకి అవసరమైనటువంటి తినుబండారాలు, పానీయాలు అందిస్తూ వాళ్ళ సేవలో భాగస్వాములైనటువంటి వాళ్ళ పట్ల ఈ రోజు టీటీడీ అనుసరిస్తున్నటువంటి ధోరణి అన్యాయంగా ఉంది. ఈ రోజుకి Srivari Mettu మార్గంలో భక్తులకి కనీసం మంచినీళ్లు అందించే మనుషులు లేరు. ఇట్లాంటి పరిస్థితి ఉంటే ఎక్కడో పులి పడిందని చెప్పి, అలిపిరి ప్రాంతంలో పులి దాడి చేసిందని చెప్పి Srivari Mettu మార్గంలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరి వ్యాపారాల మీద నిషేధం విధించడం ఏందో అర్థమే కాదు. అలిపిరి మార్గంలో నిజంగా పులి దాడి చేసిన తర్వాత ఏమో కొత్త అంగాలు కూడా వచ్చేసినాయి. ఇప్పుడు Srivari Mettu మార్గానికి వచ్చేటప్పటికి అక్కడ ఫారెస్ట్ వాళ్ళు అంగీకరించడం లేదు, వీళ్ళు అంగీకరించడం లేదు, వాళ్ళు అంగీకరించడం లేదు అని చెప్పి ఏదో ఒక సాకులు చెప్తున్నారు తప్ప టీటీడీ చైర్మన్ గా బిఆర్ నాయుడు గారు బాధ్యతలు తీసుకున్నటువంటి మొదటి బోర్డు సమావేశంలోనే ఈ సమస్యను మేము పరిష్కరిస్తున్నాం, న్యాయమైనటువంటి సమస్య ఇది అని చెప్పి స్వయంగా బిఆర్ నాయుడు గారు మాతో చెప్పారు. కానీ బిఆర్ నాయుడు గారు కూడా బాధ్యతలు తీసుకొని ఏడాది కాలం దగ్గర దగ్గర అయిపోతా ఉంది, ఇంకా అంతకంటే ఎక్కువ అవుతున్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ ఈ రోజు దాకా పరిష్కారం కాల. ఇది ఏమాత్రం సమంజసం కాదు. Srivari Mettu చిరు వ్యాపారులు స్మగ్లర్లను పట్టించారు, ఎర్రచందనం స్మగ్లర్లని పట్టించి పోలీసులకు అప్పచెప్పారు. అదే మాదిరి భక్తులు ఎవరికైనా అనారోగ్యం జరిగితే, గుండెపోటుతో పడిపోతే, లేదా ఏదైనా సమస్యలు వచ్చి పడిపోతే వాళ్ళను తీసుకొని వచ్చి ప్రాణాలు కాపాడినటువంటి చరిత్ర వీళ్ళకుంది. కొన్ని వందల మందిని ఆ రకంగా కాపాడారు. అట్లాంటి వాళ్ళ పట్ల, శ్రీవారి సేవకుల పట్ల ఈ రకమైనటువంటి అన్యాయంగా ప్రవర్తించడం న్యాయం కాదు. అందుకనే ఈ రోజు వెంకన్నకు వేడుకోలు అనే పేరుతో ఇక్కడ ఉన్నటువంటి ఈ చిరు వ్యాపారులందరూ మాకు న్యాయం చేయండి అని ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. యావత్ తిరుపతి ప్రజానీకం కానీ వివిధ సంస్థలు, రాజకీయ పార్టీలు ఇప్పటికే మద్దతును ప్రకటించాయి. ఇప్పటికైనా టీటీడీ ఈవో శ్యామలరావు గారు, అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గారు, చైర్మన్ బిఆర్ నాయుడు గారు బాధ్యతగా స్పందించి ఈ పేదవారికి న్యాయం చేయాలని చెప్పి సిఐటి తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.